ఆ ఎమ్మెల్యేకు నేను ఇవ్వలేదు అనే మాట వాస్తవం. ఎందుకంటే నేను ఆ రోజు వైఎస్ఆర్ పార్టీలో ఉండా, పార్టీ కోసం నేను అబద్ధం ఆడినా. నా రక్తాన్ని తాగినాడు రఘురామరెడ్డి అనే వ్యక్తి. నీకేం తెలుస్తుంది ఆ షరీఫ్? నువ్వు ఊరికే మాట్లాడితే నువ్వు అప్పుడే మర్చిపోయినావా నిన్న మాట్లాడింది? నిన్న మీరు పోతే ఏమన్నాడు? మీరు అందరు కట్టకట్టుకొని ఉండండి, నేనే మాట్లాడి మీకు లెక్కిప్పించా అన్నాడా లేదా? నువ్వే అన్నావా లేదా? నా కాడికి వచ్చి అయ్యా ఈడు వద్దు, ఈడు పనికి మాలాడు, పా ఎంపీ కాడికి పో అన్నావా లేదా? నువ్వు రవీంద్రారెడ్డి చెప్పిన మాట, ఈ మాట అయినా నువ్వు నా కౌంటర్ వేయకుంటే జగన్ నన్ను ఆ తాటిపల్లి ఆఫీస్కు తొక్కని అని అన్నాడని చెప్పినాడు నాతో. నాకు అంత అవినీతి పరువునని నా మీద అబండాలు వేస్తున్నారు అందరూ, నువ్వు చెప్పు చంద్ర అని పదే పదే బంగపోయి నాతో ప్రెస్ మీట్ పెట్టించుకున్నాడు తప్ప మీరు నా గురించి మాట్లాడాల్సిన అవసరంలా, నేను మీ గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. రఘురామరెడ్డి జవాబు చెప్పమను నాకు చాలు. షరీఫ్ అనే వ్యక్తి, నేను ఆయన్ను ఏ విధంగా అయినా కూడా నేను మాట్లాడలేదు. నేను రఘురామరెడ్డి అనే వ్యక్తిని ఆయన కోసము నేను ఆయనకు సవాలు ఇస్తున్నా కానీ నీకు సవాలు ఇసలేదు. నువ్వు మరి 3 సంవత్సరాల తర్వాత ముందు ఏదో వీడియో చూపించి ఆ వీడియో ఏ విధంగా చెప్పేదానికి కారణం అంటే, ఆనాడు డిఎల్ రవీంద్రారెడ్డి గారు నాకు జరిగే అన్యాయం మున్సిపాలిటీలో నీకు తగ్గట్టు ఒక కమిషనర్ని వేసుకొని ఒక వేయి గారిని వేసుకొని అన్యాయం చేస్తాండవు, అక్కడ అవకతవకలు జరుగుతుంది, చంద్రాను ఇబ్బంది పెడతాన్నారనే ఉద్దేశంతో రవీంద్రారెడ్డి గారు ఆ రోజు అయ్యో పాపం చంద్ర అన్నాడు. అంటే దానికి నా మీద జాలితో ఆయన అన్నాడు. అంటే నీవు చేసే అవినీతిని, రఘురామరెడ్డి చేసే అవినీతిని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఏమైంది, చంద్ర నాకు ఈ రవీంద్రారెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు నా మీద ఆరోపణలు చేస్తారు, డబ్బులు ఇచ్చినా డబ్బులు తీసుకున్నాడని, నువ్వు నాకు పైనింటి ఒత్తిడి ఉంది, నాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారింటి నాకు ఒత్తిడి ఉంది, నాకు ఇబ్బంది జరుగుతుంది, నువ్వు నాకు ఇవ్వలేదు, నేను అవినీతి చేయలేదు, నేను ఎమ్మెల్యేకు బాగా సంకేతం ఉందని చెప్పమని నా మాట వాస్తవమా కాదా? నువ్వే చెప్పినావు నాకు గుర్తుగా ఫోన్ చేసి నువ్వే చెప్పినావు. కానీ చెప్పింటేనే పదే పదే చెప్తేనే నేను ప్రెస్ మీట్ పెట్టినా ఆ రోజు. పెట్టి అయ్యా ఆ ఎమ్మెల్యేకు నేను ఇవ్వలేదు అనే మాట వాస్తవం. ఎందుకంటే నేను ఆ రోజు వైఎస్ఆర్ పార్టీలో ఉండా, పార్టీ కోసం నేను అబద్ధం ఆడినా.
ఆ రోజు అబద్ధం అన్నా, ఎందుకంటే ఎమ్మెల్యేకు ఎక్కడా ఇబ్బంది జరగకూడదని నేను ఆ రోజు అబద్ధం అన్నా తప్ప నీకు ఇవ్వలేదని నీకు తెలిసింటే, నీకు నీ మనసుకు ఇవ్వలేదంటే నీకే కదా నేను సవాల్ విసిరింది. రఘురామిరెడ్డి గారు ఈ రోజుకైనా కానీ పెద్దమ్మ తల్లి కాడికి వస్తే చంద్ర నాకు ఇవ్వలేదని అంటే గిన నేను ప్రమాణం చేసి చెప్తా. మరి నువ్వు మధ్యలో నువ్వు నిన్న నాది ఫోటో చూపించి మరి చంద్ర గారు ఈ విధంగా ఆ రోజు మూడేళ్ళ అబద్ధం ఇవ్వలేదన్నాడు, మరి ఈరోజు ఇచ్చినా అని చెప్తాన్నాడు, మా పెద్ద ఆయన మీద చాలా ఆరోపణలు చేస్తాడు, ఇది మంచిది కాదని నువ్వు అంటాడావు షరీఫ్, అంటే వైస్ చైర్మన్ గారు. నీకు నాకు ఎలాంటి వ్యక్తిగతంగా నేను నిన్ను ఒక్క మాట కూడా నిన్న ప్రెస్ మీట్లో నిన్ను నీ జోక్యమే లేదు. నువ్వు అంత వెనకేసుకొని వస్తున్నావు నీ రఘురామరెడ్డి గారిని, నాకు అవసరం లేదు, నువ్వు నీకు ఎంత మంచి చేసింటే నువ్వు ఉండు, నువ్వు ఆయన వెనకేసుకొని రా. నీవు ఆయన వెనకేసుకు వచ్చినావు కాబట్టి నేను చెప్తాడా. ఆ రోజు మరి నువ్వు చెప్పిన మూడేళ్ళ అబద్ధం చెప్పినావు కదా, ఇవ్వలేదని నువ్వే ఒప్పుకుంటాండవు కదా, మా పెద్దానికి ఇవ్వలేదన్నావు కదా. ఇదే మాట మీద నువ్వు శుక్రవారం రోజు వస్తావా, లేకపోతే ఇంకొక వారం రేపు సోమవారం వస్తావా, ఈ రోజు సాయంత్రం వస్తావా, నేను మసీదుకి వస్తా, నేను రఘురామరెడ్డి గారికి ఇచ్చినాని చెప్తా, ఇచ్చినా నేను డబ్బులని చెప్తా, ఇవ్వలేదని నువ్వు నీ పిల్లోళ్ళు మసీదుకి వచ్చి ప్రమాణం చేయండి చాలు. షరీఫ్ గారు ఊరికే నోరుందని మీరు నీకు ఆయన క్రాప్లో పడిపోయినావు, రఘురామరెడ్డి క్రాప్లో పడిపోయినావు. నువ్వేం మాట్లాడింది నాకు తెలుసు. ఈ రఘురామరెడ్డి కోసం నేను 5 ఎకరాలు పొలం అమ్ముకున్నా అని నువ్వే నాకు చెప్పినావు, 5 ఎకరాలు పోగొట్టుకున్నా అన్నావు, అన్నీ చెప్పినావు. కానీ ఈరోజు నీకు మంచిగా ఉండొచ్చు, నాకేం ఉండు, నువ్వు అతను అప్పుడే ఉండి లక్షణంగా మీరు ఉండండి అందరూ. కానీ నువ్వు ఈ వాస్తవాన్ని కూడా అవాస్తవంగా నువ్వు చూపించడము, ఆ ఏదో మూడేళ్ళది అది ఆ వీడియో చూపించి నువ్వు చాలా తప్పు చేసినావు. అది షరీఫ్, నేను ఎప్పుడు నువ్వు నాకు సోదరులు లాంటి వానివి. నేను ఏ రోజు కూడా నిన్ను ఎప్పుడు ఒక్క దాంట్లో కూడా నిన్నటి దాకా కూడా అందరం కలిసిమెలిసి ఉన్నాం. నేను వచ్చింది ఎందుకు రాజీనామా చేసిన, నీకు నీ పార్టీ అంటే నీ ఎమ్మెల్యేతో సరిపోకనే నేను రాజీనామా చేసిన, పార్టీ మీద వ్యతిరేకత కాదు. నేను నీ ఎమ్మెల్యేకు పడకనే కదా నేను రాజీనామా చేసింది. మరి రఘురామరెడ్డి గారు మేము అందరం కౌన్సిలర్లమంతా నీకు సపోర్ట్ చేస్తాము, మీరు మార్చుకోరు అని చెప్తారే తెలుగుదేశం వాళ్ళకు. మరి మీరందరూ కూడా అయ్యా పెద్ద ఆయన ఇట చెప్తే మనకు సిగ్గు మానం పోదా, ప్రజల్లోకి ఏ విధంగా పోతాం, సంకేతాలు ఎట్లుంటాయి అని మీరు ఆ రఘురామరెడ్డికి చెప్పే బాధ్యత మీకు లేదా? మీకు ఉంది కదా అది. మరి ఊరికి కూర్చొని ప్రెస్ మీట్లో ఆయన ఒక పేపర్ మీద రాయిస్తే నువ్వు నీ బుద్ధి పుట్టేట్టు అన్నీ చూపించి మాకు మంచోడు చెడ్డోడు అంటే నీ చెడ్డోడు మంచోడు వద్దు, నీ రఘురామరెడ్డి రమ్మను, ఈరోజు రమ్మను.
రమ్మను, పెద్దమ్మ కాడికి రమ్మను. ఏం నేనేం ఇప్పుడు పారిపోను కదా. రఘురామిరెడ్డిని రమ్మను, లెక్క తీసుకోలేదని. నువ్వు చెప్తానే సరిపోతుందా? రఘురామిరెడ్డి కదా నాకు సమాధానం చెప్పాల్సింది. నువ్వేంది చెప్పేది? అంటే నిన్ను అడిగినా నేను? నీకేం సంబంధం అని చెప్పినావు నిన్న? అది చూపించి రఘురామిరెడ్డిని చూపిమను. అది ఆయన చెప్పింటేనే, రవీంద్రారెడ్డి చెప్పిన మాట, ఈ మాట అయినా నువ్వు నా కౌంటర్ వేయకుంటే జగన్ నన్ను ఆ తాటిపల్లి ఆఫీస్కు తొక్కని అని అన్నాడని చెప్పినాడు నాతో. నాకు అంత అవినీతి పరువునని నా మీద అబండాలు వేస్తున్నారు అందరూ, నువ్వు చెప్పు చంద్ర అని పదే పదే బంగపోయి నాతో ప్రెస్ మీట్ పెట్టించుకున్నాడు తప్ప, నేను ఏ రోజు కూడా నేను నువ్వు మంచోడు అని, రఘురామరెడ్డి మంచోడనే కాదనే కదా నేను పక్కనుండేది, నువ్వు చెడ్డోనివనే కదా నేను పక్కనుండేది. లేకపోతే నాకేం సంబంధం? నువ్వేమన్నా మంచోడైతే నేను ఎందుకు వస్తే నీ కానింటి? మరి నువ్వు ఈరోజు అందరూ, మీరు అందరూ ఉండే 8 మంది ఉండరు కదా కౌన్సిలర్లు, ఉండరు, లక్షణంగా ఉండండి. ఈ 8 మందికి కూడా రఘురామరెడ్డి ఇచ్చిన అంటారు, ఇచ్చుకోరి, ఇచ్చుకోండి. మీరు రఘురామరెడ్డి ఇచ్చినాడు, ఆ రఘురామరెడ్డి నమ్మను, మీరు వద్దు నాకు. మీరు నా గురించి మాట్లాడాల్సిన అవసరంలా, నేను మీ గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. రఘురామరెడ్డి జవాబు చెప్పమను నాకు చాలు. ఏం తీసుకునింది? 3 నెలలు జరిగినాక కోటి రూపాయలు ఇచ్చిన, కోటి రూపాయలు తీసుకున్నాడు. పెద్ద మనుషులను పెట్టి నా రక్తాన్ని తాగినాడు రఘురామరెడ్డి అనే వ్యక్తి. నీకేం తెలుస్తుంది ఆ షరీఫ్? నువ్వు ఊరికే మాట్లాడితే నువ్వు అప్పుడే మర్చిపోయినావా నిన్న మాట్లాడింది? నిన్న మీరు పోతే ఏమన్నాడు? మీరు అందరు కట్టకట్టుకొని ఉండండి, నేనే మాట్లాడి మీకు లెక్కిప్పించా అన్నాడా లేదా? నువ్వే అన్నావా లేదా నా కాడికి వచ్చి, అయ్యా ఈడు వద్దు, ఈడు పనికి మాలాడు, పా ఎంపీ కాడికి పో అన్నావా లేదా? నువ్వు ఎంపీ కాడికి పోదాం పా అన్నావు కదా, అందరం కలిసిపోయినాం కదా. ఇదో పక్కన కౌన్సిలర్ ఉన్నాడు అడుగు. ఎంపీ కాడికి పోయి చెప్పుకోకపోతే మనం అందరినీ అమ్ముతానాడయా, గుత్తకు మాట్లాడుతాడయా, అందరినీ అమ్ముకుంటాడనే మాటలు ఎక్కడ పోయినాయి షరీఫ్? ఈ మాటలు సాలించుకో. ఎందుకంటే కులం మీద, కులంలో చిచ్చు పెట్టాలనుకున్నాడు రఘురామరెడ్డి. ఇప్పుడు ఏం చేసిందంటే కులంలో అందరు కనుక్కున్నారు, కులంది పోయి మతాన్ని కలుపుతాన్నాడు, గుర్తుపెట్టుకోండి. నేనేమంటే మీరు నేను అంతా మనం అందరం సోదరులమే, సోదర భావంతో కలిసిమెలిసి ఉండాలనేదే నా కోరిక షరీఫ్. అది ఒకటి గుర్తుపెట్టుకొని మీరు మసులుకుంటే చాలు, నా జోలికి అనేది వద్దు. మీకు ఏదన్నా నేను కౌంటర్ ఇస్తే మీరు నాకు ఇవ్వండి.